హాయ్ అండి, welcome to Bigg Boss fan page review. Bharani గారిని చూసారా అసలు? కొందరిని చూస్తే కొన్ని నేర్చుకోవాలనిపిస్తుంది మనకు. అసలు తన మెచ్యూరిటీ కావచ్చు, తన పేషెన్స్ లెవెల్ మెయిన్ ఓవర్గా తనని అందరూ బ్లేమ్ చేసినా కూడా లైక్ ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో కోపం అనేది వస్తుంది. బట్ భరణి గారు అన్నీ దాన్ని పాజిటివ్ వేలో తీసుకొని అలా ఉండడం చాలా గ్రేట్ అసలు. అండ్ మోర్ ఓవర్ తన ఎక్స్పీరియన్స్, తన ఇండస్ట్రీలో అన్ని ఇయర్స్ ఉన్నా కూడా అది ఎక్కడ ఆ ఈగో కానీ కొంచెం అది ఎక్కడ కూడా చూపించట్లేదు. నార్మల్గా సాదాసీదా మనిషిలాగానే ఉంటున్నారు. అది ఎంతమందికి సాధ్యమవుతుంది చెప్పండి ఈ జనరేషన్లో? ఇప్పుడు 10 రూపాయలు ఉంటే 1000 రూపాయలు బిల్డప్ ఇస్తారు, 1000 రూపాయలు ఉంటే 1,00,000 రూపాయలు బిల్డప్ ఇస్తారు. అట్లాంటిది భరణి గారు 1,00,000 రూపాయలు అన్నా కూడా ఒక రూపాయి బిల్డప్ కూడా ఇవ్వట్లేదు అసలు. అది డౌన్ టు ఎర్త్ అండి. నాకైతే చాలా నచ్చింది తన సింప్లిసిటీ కానీ, తన బిహేవియర్ కానీ, తన మాట తీరు కానీ. అంటే తను అందరిలాగా మాట్లాడలేక కాదు, లేకపోతే రాక కాదు, తనకొచ్చు. బట్ తను అన్నీ ఫేస్ చేసి వచ్చారు కాబట్టి ఇలా రియాక్ట్ అవ్వకూడదు అనేసి ఆలోచించి తన వల్ల ఎవరు హర్ట్ అవ్వకూడదు అనేసి అలా ఉన్నారు అంతేగాని తను అందరిలాగా చేయాలనుకుంటే తను ఈజీగా చేసేసేవాడు, ఇప్పుడు టాప్ ఫస్ట్లో ఉండేవాడు. బట్ అలా అది తన బిహేవియర్ కాదు.